హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా అయితే function day అనమాట. సండే రోజు మార్నింగ్ అయితే సో ఎటువంటి పని లేదండి. ముందు రోజు నైట్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. సో బట్టల పని అయితే యాజ్ యూజువల్ ఉంటుంది. సో అవైతే ఆ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసి బయట అయితే ఆరబెట్టేసాను అనమాట. అదొక్కటే పని ఉంది, టీ పెట్టుకుని తాగుతాం అంతే. సో మొత్తం అన్నీ నీట్గా తుడిచేసుకున్నాను. నిన్నైతే మార్నింగ్ సన్ సాటర్డే రోజున మోపు పెట్టేసుకున్నాను. సండే రోజున మోపు పెడతాను కదా, సాటర్డే మార్నింగ్ అయితే పెట్టేశాను అనమాట. సో ఈరోజు అయితే ఏ పని పెట్టుకోలేదు, ఎందుకంటే ఎప్పుడో ఫంక్షన్స్కి వెళ్తాము. ఆ రోజు కూడా ఇంట్లో పనులు పెట్టుకుని వెళ్ళడం అంటే నాకు అస్సలు నచ్చదు. సో ఏదైనా వర్క్ ఉంటే నెక్స్ట్ డే చేసుకుందాం, హాయిగా ఇంట్లోనే ఉంటాం కదా. సో అందుకోసం అయితే నాకు నచ్చదనమాట. ఇంక నేను ఇంట్లోనే ప్రశాంతంగా రెడీ అవుతాను అనమాట. ఆ రోజు ఏ పని పెట్టను. నాకు అసలు ఆ వంట చేసిన తర్వాత మళ్ళీ ఏదైనా ఫంక్షన్ వెళ్ళడం అయినా, ఇంట్లో పనులు చేసిన వెళ్ళడం అయినా ఇంక విసుగు వస్తుంది అనమాట. సో ఇంకెప్పుడు చూసినా ఇంట్లో పనులు తప్పవు, బట్ కొన్ని కొన్ని అయితే తప్పవు. సో మనం రెగ్యులర్గా చేసుకునేవి మరీ ఎక్కువ పనులు అయితే పెట్టుకోను అనమాట. ఫైనల్గా అయితే ఫంక్షన్కి అయితే వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత ఇది చాలా చాలా తక్కువ తీసిన క్లిప్ అనమాట. ఏదో లాస్ట్లో function అంతా అయిపోయిన తర్వాత. సో ఇదైతే మేము ముగ్గురు సిస్టర్స్ అనమాట. మేము రెడీ బ్యాక్ సైడ్ నుంచి తెచ్చేసారండి. సో ఫ్రంట్ తీసినా బాగుండేది, అసలు ఒక్కళ్ళు కూడా వీడియో తీయలేదు నేను స్టేజ్ మీద ఉన్నప్పుడు కానీ అసలు తీయలేదు మా వాళ్ళు. అసలు నా ఫోన్ ఎక్కడికి పోయిందో కూడా తెలియదు అనమాట. అది ఎవరో తీసుకుని గేమ్లు ఆడేసి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేశారనమాట. సో function అంతా అయిపోయిన తర్వాత నేను మాత్రం ఇంకా కూర్చుని సెల్ఫ్గా అయితే తీసుకున్నాను. ఇదంతా ఫేస్ అంతా జిడ్డుగా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఫోర్ ఆ టైం కానీ మాత్రం తీసుకున్న క్లిప్స్ అనమాట ఇది. సో ఇదే డెకరేషన్ అయితేనే ఇది లాస్ట్లో శారీ మార్చేసి డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత స్టిల్స్ ఫోటోగ్రాఫర్ అయితే స్టిల్స్ లాస్ట్లో తీస్తున్నారనమాట. నా ఫొటోస్ తీసుకున్నప్పుడు కానీ వీడియోస్ కానీ ఏమీ తీయలేదు. సో ఇంకా నా ఫొటోస్ ఎప్పుడైనా వస్తే మాత్రం అది నేను వ్లాగ్లో అయితే యాడ్ చేస్తాను. సో ఇంకంతే, నేను చా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. అప్పుడు కూడా వీడియో తీయడం అయితే అవ్వలేదు. నా మొబైల్ అయితే ఈవినింగ్ వరకు నా చేతిలో లేదనమాట. సో దాంతోపాటు నాకు ఎక్కువ ఎక్కువ ఎవరైనా జనం ఉండి నేను మొబైల్ పట్టుకోవడం అంటే నాకు చాలా భయం. సో సెల్ఫ్గా అయితే అంత కొంచెం మంది ఉన్నప్పుడు అయితే తీస్తాను, కానీ మరీ ఎక్కువ మంది మొబైల్తో వీడియో తీసుకుంటూ అలవాటు అంత లేదు కదా, దా ఇంకా అందుకోసం అయితే నేను చాలా తక్కువే తీస్తానన్నమాట. దాంతో పిల్లలు ఎవరైనా తీస్తే బాగుండేది, పిల్లలు కూడా అసలు ఎవ్వరు తీయలేదన్నమాట వీడియో. సో ఇంకంతే. నేను అంటే దీనికోసమే కాదు, నాకు ఒక మెమరీ కింద ఉండును. నా మొబైల్లో కూడా వీడియో అప్లోడ్ అయితే ఎప్పుడైనా చూసుకోవడానికైనా బాగుండేది వీడియో తీసుకుంటేనే. బట్ నాకు కుదరలేదు. హల్దీ రోజునైతే బాగానే తీసాను కానీ సో function రోజునైతే అసలు అవ్వలేదు. సో అది నా మిస్టేకే, పట్టించుకోలేదు. function హడావుల్లో పడి చూసుకోలేదనమాట. మొబైల్ నేను చెప్ చెప్పాను కదా తీసారని అని ఎక్స్పెక్ట్ చేశాను. మొబైల్లో చూసుకుంటే ఒక్క క్లిప్ కూడా లేదనమాట. సో ఇంకంతే. function అయితే చాలా చాలా ఎంజాయ్ చేశాను, చాలా బాగా జరిగింది. సో అనుకున్న దానికన్నా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే నెక్స్ట్ డే అనమాట. సో ఆ రోజు వచ్చిన తర్వాత వీడియో తీసుకోలేదు. ఇంకా ఇంకా తర్వాత ఇంక ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంట్లో ఇంకా పని ఉండింది, ఇంకా అందుకోసం అయితే అవ్వలేదనమాట. ఇదైతే నెక్స్ట్ డే అయితే తీసాను క్లిప్స్ అయితేను. నెక్స్ట్ డే కూడా చిన్న క్లిప్పే, అంటే మా సండే రోజునే దానికి కంటిన్యూషన్ పెట్టేసి మాట్లాడుతూ వీడియో ఎండ్ చేసేద్దామనేసి కంటిన్యూ చేశాను అనమాట. సో ఆ రోజు ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాం కదా. పిల్లలు అయితే మార్నింగ్ ఓపిక తెచ్చుకొని నాకు పూజ ఉంది కదా, సో ఎప్పుడు పెట్టాను అప్పటికి మండే రోజుకి త్రీ డేస్ అనుకుంటా. అందుకోసం అయితే థర్డ్ డే కూడా హెడ్ బాత్ చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని పిల్లలకైతే బాక్స్ అయితే పెట్టేసి వాళ్ళని పంపించేశాను. తర్వాత మళ్ళీ ఈరోజు అయితే వంకాయ ఫ్రై ఏదో చేస్తున్నాను అనమాట. నాకు ఆ ఫ్రై తినాలనిపించింది ఆ రోజైతేనే. మజ్జిగ చారు పెట్టాను, అందులోకి వంకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుండిద్ది కదా. పెరుగు అయితే నేను function నుంచి అయితే పెరుగు తె తెచ్చుకున్నాను అనమాట. ఆ పెరుగులోకి మజ్జిగ మజ్జిగ చారు పెట్టుకుని ఇందులోకి అయితే వంకాయ ఫ్రై చేసి దానికి పులుపు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓపిక తెచ్చుకుని అది మాత్రం చేసుకోవాలని అనిపించింది. అప్పటికే నాకు నిద్ర బాగా వస్తుందన్నమాట. ఇంక ఇప్పుడు తినేసి పడుకుందామనేసి ఇంకా వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. సో మార్నింగ్ అయితే వాళ్ళకి ఏదో కర్రీ చేశానండి, మజ్జిగ పులుసు, అలాగే ఏదో కర్రీ చేశాను, గుర్తులేదు నాకు ఇప్పటి వరకు కూడాను. సో అందుకోసం అయితే గుర్తులేదనమాట. వంకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాను మొత్తానికి అయితేనే, అదొకటి గుర్తుండింది. మజ్జిగ చారు కూడా నాకు చాలా ఇష్టం. సో నిన్న మన ఫంక్షన్స్కి ఎప్పుడు కూడా మనకి ఫుడ్ తినాలనిపించదు కదా, that non veg అయితే తిన్నాం, వెజ్ కర్రీ వెజ్ బిర్యానీ అలాగే పన్నీర్ కర్రీ చేశారు. కానీ మాకు అది కూడా తినలేదు, మేము ఎవ్వరం కూడా తినలేదు. అక్క, నేను, అమ్మ ఎవ్వరు తినలేదనమాట. నైట్ కూడా మేము ఏం తినలేదు. నేను ఎలాగో నాన్ వెజ్ తిన్ను. సో పిల్లలు కొంచెం కొంచెం తిన్నారు అంతే. ఇప్పుడైతే అందుకోసం అయితే బాగా ఆకలేస్తుంది, అది నెక్స్ట్ డేకి తెలుస్తుంది అనమాట. సో ఆ function మూమెంటు, ఆ మంచి మూడ్లోని మనకు ఆకలి కానీ దాహం కానీ వాష్రూమ్ కానీ ఏమీ రాదు ఆ టైంకి. అదే మనం ఇంట్లో ఉన్నప్పుడైనా ఎప్పుడైనా సరే మనకు దాహం వేస్తుంది, ఆకలేస్తుంది. సో ఇంకా అవన్నీ ఉంటాయి కానీ ఇంకా ఆ టైంలో అసలు ఏమీ రాలేదండి. సో మంచిగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఆకలిని దాహం, నేను మార్నింగ్ టిఫిన్ కూడా ఏం చేయలేదు. సో గారె ఏదో తీసుకెళ్ళినట్టున్నాను, వెళ్తూ వెళ్తూ సెంటర్లోని అదొక్కటి చిన్న చిన్నవి అదే తిన్నానంతే. ఉప్మా పంపించారు కానీ ఫంక్షన్స్కి అది నాకు నాకు ఉప్మా తింటే స్ట స్టమక్ అయితే అప్సెట్ అయిపోతుంది అనేసి ఉప్మా అయితే తినలేదనమాట. సో వాయిస్ ఎలా వస్తుందో కానీ నాది వాయిస్ ఇచ్చి మైక్ అయితే పోయింది. సో నాకు ఎప్పుడు కూడా బడ్జెట్ లాస్గా ఉన్నప్పుడు ఏదో ఒకటి ఎక్స్ట్రా మనీ అయితే వస్తుంది. ఇప్పుడైతే మైక్ అయితే పోయింది, నేను ఓన్గానే ఇస్తున్నాను. ఎలా ఉంటుందో ఏంటో వాయిస్ అయితేను. సో ఏ వర్క్కి ఏం వాయిస్ ఇస్తున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట దగ్గరికి పెట్టడం వల్ల. సో సో ఇంకా ఫాస్ట్గా వేడివేడిగా చేసుకొని వేడివేడిగా తిందామని ఫిక్స్ అయ్యాను అనమాట. మార్నింగ్ వాళ్ళకి రైస్ పెట్టేశాను. సో నేను రైస్ కర్రీ రెండు చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వేడిగా తింటే కొంచెం మత్తు వస్తుంది కదా, వేడిగా నిద్ర వస్తుంది, కళ్ళు అయితే మండుతున్నాయి. So that's it for today video అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్.